డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు భర్తల దర్శకత్వంలో భార్యలు హీరోయిన్స్గా నటించినటువంటి భారతీయ చిత్రాల గురించి మీకు తెలియపరుచుకుంటాను. ముందుగా నైన్టీన్ థర్టీ ఫైవ్ బెంగాలీ చిత్రం దేవదాస్. ఆ దేవదాస్ చిత్రానికి దర్శకులు పిసి బారువా, వారి భార్య అయినటువంటి జమునా బారువా పార్వతీగాను, పిసి బారువా దేవదాసుగా నటించిన చిత్రం ఘన విజయం సాధించింది. అది దేవదాసు చిత్రాలకు ఒక ప్రామాణికంగా చెప్పుకోవచ్చు. తరువాత మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పి భానుమతి రామకృష్ణ రామకృష్ణ వారి యొక్క దర్శకత్వంలో వారి సతీమణి పద్మశ్రీ డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు రత్నమాల, లైలా మజ్ను, బాటసారి, విప్రనారాయణ, వివాహబంధం, గృహలక్ష్మి లాంటి ఘన విజయమైనటువంటి చిత్రాల్లో వారు నటించడం జరిగింది. రామకృష్ణ వారు ఎంతో ఉన్నతమైన విలువలు కలిగినటువంటి చిత్ర దర్శకులుగా పేరు పొందారు. తరువాత కడారు నాగభూషణం గారు, అంటే పసుపులేటి కన్నాంబ వారి భర్త. శ్రీ రాజరాజేశ్వరి ఫిలిమ్స్ కంపెనీ మీద వారు నైన్టీన్ ఫార్టీ వన్లో తల్లి ప్రేమ, సుమతి, పాదుకా పట్టాభిషేకం, సౌదామిని, సతీ సక్కుబాయ్ మరియు నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి దక్షయజ్ఞం చిత్రాలు ప్రముఖంగా చెప్పుకోవచ్చు.
మూడవ దర్శకులు పి పుల్లయ్య. పి పుల్లయ్య గారు రాగిణి ఫిలిమ్స్ సంస్థను స్థాపించి వారి ధర్మపత్ని అయినటువంటి శాంతకుమారి గారితో కలిసి తొలిసారిగా ధర్మపత్ని, ధర్మదేవత, అర్ధాంగి, సిరి సంపదలు, కొడుకు కోడళ్ళు మరియు జయభేరి చిత్రాలలో వారు నటించడం జరిగింది. పుల్లయ్య గారి యొక్క దర్శకత్వంలో శాంతకుమారి గారు నటించినటువంటి మరొక మహత్తరమైనటువంటి పౌరాణిక చిత్రం శ్రీ వెంకటేశ్వర మహాత్యం. తరువాత చిత్తజల్లు శ్రీనివాసరావు గారు, అంటే ప్రముఖ దర్శకులు చిత్తజల్లు పుల్లయ్య గారి కుమారుడు సిఎస్ రావుగా ప్రఖ్యాతిగాంచిన వారు. వారి దర్శకత్వంలో వారి సతీమణి రాజసులోచన శాంతినివాసము, టైగర్ రాముడు, వాల్మీకి, మంచి మనసుకు మంచి రోజులు లాంటి ఘన విజయం సాధించినటువంటి చిత్రాలలో సిఎస్ రావు గారి యొక్క దర్శకత్వంలో ప్రముఖ నటి రాజసులోచన గారు కూడా నటించడం జరిగింది. ప్రముఖ తమిళ దర్శకులు టిఆర్ రామన్న, అలనాటి తమిళ సూపర్ స్టార్ హీరోయిన్గా పేరుగాంచినటువంటి టిఆర్ రాజకుమారి గారి యొక్క సోదరులు వీరు. వీరి భార్య ఈవి సరోజ. ఈవి సరోజ మనకు తెలుగు చిత్రాల్లో ఇద్దరు మిత్రుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారితో హీరోయిన్గా నటించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. వారు టిఆర్ రామన్న గారి యొక్క దర్శకత్వంలో మంచి చెడు, ఇంటికి దీపం వెళ్ళాలి లాంటి చిత్రాల్లో నటించినటువంటి నటి మరియు చదువుకున్న అమ్మాయిల చిత్రంలో కూడా వారు నటించడం జరిగింది. డి శంకర్ సింగ్. డి శంకర్ సింగ్ అంటే మనకి రాజేంద్ర సింగ్ దర్శకుల యొక్క తండ్రి. వారి భార్య ప్రతిమాదేవి. ప్రతిమాదేవి వారి యొక్క భర్త శంకర్ సింగ్ దర్శకత్వంలో ఎన్నో ఘనమైన చిత్రాల్లో నటించినా మనకి ప్రముఖంగా చెప్పుకోవాల్సినటువంటి చిత్రం వస్తే జగన్మోహిని. ఆ జగన్మోహిని చిత్రాన్నే మన తెలుగులో రీమేక్ చేసి ఘన విజయం సాధించినటువంటి చిత్రం జగన్మోహిని. కన్నడ దర్శకులు ఏ భీమ్ సింగ్. భీమ్ సింగ్ గారి యొక్క భార్య సుకుమారి. సుకుమారి అంటే చాలామందికి తెలియకపోవచ్చు. వారు మహేష్ బాబు నటించినటువంటి మురారి చిత్రంలో బామ్మ పాత్ర నటించినటువంటి నటి సుకుమారి. వారు కూడా వారి భర్త అయినటువంటి ఏ భీమ్ సింగ్ దర్శకత్వంలో చాలా గొప్ప చిత్రాలు నటించారు. తరువాత కన్నడ దర్శకులు పట్టాభిరామిరెడ్డి. పట్టాభిరామిరెడ్డి యొక్క భార్య స్నేహలతారెడ్డి గారు. వారు దర్శకత్వంలో సంస్కార అనేటటువంటి చిత్రంలో గిరీష్ కర్నాడ్ వారికి ఇది తొలి చిత్రం. గిరీష్ కర్నాడ్ని తొలి చిత్రంలో భార్య స్నేహలతారెడ్డి గారు పట్టాభిరామిరెడ్డి గారి యొక్క దర్శకత్వంలో నటించడం జరిగింది. ఆ చిత్రం కూడా ఘన విజయం సాధించింది. పట్టాభిరామిరెడ్డి గారు అంటే మన తెలుగు ప్రఖ్యాత దర్శకులు కేవి రెడ్డి గారి యొక్క రిలేషన్ అన్నమాట. వారు పెళ్లినాటి ప్రమాణాలు, శ్రీకృష్ణార్జున యుద్ధం, భాగ్యచక్రం లాంటి జయంతి పిక్చర్స్ పేరిట నిర్మించిన ఆ మూడు చిత్రాలకు వీరు నిర్మాతగా కూడా వ్యవహరించడం జరిగింది. హిందీ చిత్రంలో పరిశీలిస్తే సొహ్రాబ్ మోడీ. సొహ్రాబ్ మోడీ హిందీ చిత్రమే కాదు, భారతీయ చలనచిత్ర ప్రారంభంలో చారిత్రాత్మక చిత్రాలలో వినుతుకెక్కినటువంటి సొహ్రాబ్ మోడీ గారి యొక్క భార్య మెహతాబ్ మెహతాబ్ గారు కూడా ఝాన్సీ కా రాణి లాంటి చారిత్రాత్మక చిత్రంలో కూడా వారు నటించడం జరిగింది. మరొక దర్శకులు హిందీ మరాఠీ దర్శకులు వి శాంతారాం. శాంతారాం గారి యొక్క భార్య జయశ్రీ డాక్టర్ కొట్నీస్ అమర్ కహానీ లాంటి చిత్రంలోనూ వారు నటించారు. అలాగే వారిరువురికి కలిగినటువంటి వారి కుమార్తె రాజశ్రీ గీత్ గయా పత్రోంకే అనేటటువంటి చిత్రంలో కూడా నటించారు. ఆ చిత్రం ప్రముఖ నటులు జితేంద్ర గారికి తొలి చిత్రంగా మనం చెప్పుకోవచ్చు. శాంతారాం గారి యొక్క మరొక సతీమణి ధర్మపత్ని సంధ్య. సంధ్య మంచి నాట్య కళాకారిణి. జనక్ జనక్ పాయల్ బాజే, నవరంగ్, దో అంకే బారాహాత్, పింజారా లాంటి గొప్ప చిత్రాల్లో నటించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టినటువంటి ఆ నటి సంధ్య శాంతారాం గారి యొక్క భార్య. అదేవిధంగా బెంగాలీ చిత్రాలు పరిశీలిస్తే మనకి బెంగాలీ చిత్ర దర్శకులలో సూపర్ స్టార్ ఉత్తమ్ కుమార్. ఉత్తమ్ కుమార్ గారు నిర్మాత, నటులు, దర్శకులు. ఉత్తమ్ కుమార్ గారి యొక్క దర్శకత్వంలో వారి భార్య సుప్రియాదేవి మూడు చిత్రాల్లో వారు నటించడం జరిగింది. ఆ చిత్రాలు కూడా సుధు ఏక్టి బచర్, బోన్ ఫలా ఫలాషిర్, పడబలి, కలాంకిణి కంకబతి అనేటటువంటి ఈ చిత్రాల్లో కూడా వారు నటించడం జరిగింది. అంతేకాదు, ప్రముఖ మలయాళ దర్శకులు ఐవి శశి గారి యొక్క దర్శకత్వంలో వారి సతీమణి సీమ అవులుదే రవుకల్ అనేటటువంటి ఆ చిత్రాల్లో కూడా మరియు కొన్ని చిత్రాల్లో కూడా శశి దర్శకత్వంలో వారు కూడా నటించడం జరిగింది. అదేవిధంగా వేదాంతం రాఘవయ్య గారి యొక్క దర్శకత్వంలో కూడా వారి సతీమణి వారు నటించడం కూడా జరిగింది. ఇలా భర్తల యొక్క దర్శకత్వంలో భార్యలు నటిగా, హీరోయిన్గా నటించి ఆ వారి యొక్క సంస్థలకు గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి వారు. ఈ యొక్క చెప్పినటువంటి దర్శకులు అందరూ కూడా సొంత సంస్థలలో నటించి ఈ భారతీయ చలనచిత్ర పరిశ్రమకు ఆచంద్రార్కమైనటువంటి గొప్ప గొప్ప చిత్రాలను మనకు అందించినందుకు వారికి మనం ఎంతైనా ఈ ప్రేక్షక లోకం కృతజ్ఞతలు తెలియపరచుకోవాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.